రైతు మిత్రులు నమస్కారం అండి. రైతు సోదరులు తమ ట్రాక్టర్లు, వ్యవసాయ యంత్ర పరికరాలు అమ్మాలనుకున్నప్పుడు మా వాట్సాప్ నెంబర్కు ఫోటోలు, డీటెయిల్స్ పంపించినట్లయితే మేము ప్రమోట్ చేస్తాము. ఈ వీడియోలో కనిపిస్తున్న two four one ప్లానెటరీ డ్రైవ్ tractor అమ్మకానికి వచ్చిందండి. ఇది సైడ్ గేర్ ట్రాక్టర్ అండి. ఈ ట్రాక్టర్ ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల డిస్టిక్ మేదరమెట్ల వద్ద ఉన్నదండి. ఈ ట్రాక్టరు రెండు వేల పదమూడు మోడల్ అండి, టూ థౌజండ్ థర్టీన్ మోడల్. ఇది ఎక్కువగా పొగాకు వర్క్కు తిరగడం జరిగింది. Tractor engine gear box condition బాగుందని ఓనర్ గారు చెప్పడం జరిగింది. ఈ ట్రాక్టర్ ఓనర్ గారు లక్ష ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఒక లక్ష ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారండి. బార్గెనింగ్ చేసుకోవచ్చును. ఓనర్ నంబరు టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చును. ట్రాక్టర్ మెట్ వర్క్ చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. ఓకే, జై హింద్.